ఉచిత వైద్య శిబిరం నిర్వహించిన డాక్టర్ రాజశేఖర్. Dr.ఓబుళాపురం రాజశేఖర్ ఆధ్వర్యంలో అట్లూరు మండలం సోమేశ్వరం నందు అన్ని విభాగాల వైద్య నిపుణులతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో 370 మంది రోగులను పరీక్షించడం జరిగింది. 180 మందికి షుగర్ మరియు బీపీ పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఎముకలు, కీళ్లు, చిన్నపిల్లల ప్రసూతి విభాగ dental general surgeon, general medicine, కంటి, ఫిజియోథెరపీ వైద్య నిపుణులు పాల్గొన్నారు. ఈ వైద్య శిబిరాన్ని సర్పంచ్ కొత్తపు లోకేశ్వరి ప్రారంభించారు. ఈ వైద్య శిబిరంలో కొత్తపు మునిరెడ్డి, కర్ణాటి వెంకటరెడ్డి, పామూరు బాలిరెడ్డి, బీరం జయరాం రెడ్డి, చెరుకూరి రవికుమార్, ప్రహ్లాదరెడ్డి మొదలగు ముఖ్యులు పాల్గొన్నారు. డాక్టర్లను అభినందించారు.
స్టూడెంట్ లైఫ్ నుంచి కూడా, చిన్నప్పటి నుంచి కూడా సేవాభావంతో ఒక డాక్టర్గా చదవాలనే ఉద్దేశంతో ఎంతో కష్టపడి ఉస్మానియా మెడికల్ కాలేజీలో నేను సీట్ తెచ్చుకున్నాను 93లో. ఒక దళిత కుటుంబంలో పుట్టి ఒక గ్రామీణ వాతావరణం నుంచి వచ్చి పేద ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో నేను అంత కష్టపడి హైదరాబాద్ లాంటి నగరంలో చదివినప్పటికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో నా చుట్టుపక్కల ఉన్న ప్రజలకు, ముఖ్యంగా దళితులు, బడుగు బలహీన వర్గాలు, పేదలకు వైద్యం అందించాలనే ఉద్దేశంతో నేను నగరాల్లో సెటిల్ కాలేదు, పట్టణాల్లో ప్రాక్టీస్ పెట్టలేదు, ఏ విదేశాలకు పోయి వెళ్ళాల్సిన అవకాశం ఉన్నా కూడా వెళ్ళలేదు. కేవలం మన గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వ వైద్యాధికారిగా ప్రభుత్వంలో నేను చేరడం జరిగింది. ఈ ప్రాంతంలో గోపవరం మండలం కానీ, బీకోడు మండలం కానీ, ఇక్కడున్న సిద్ధవటం కానీ, బ్రహ్మంగారి మఠం కానీ, అలాగే నేను రాజకీయాల్లోకి రాకముందు బద్వేల్ హాస్పిటల్లో సూపరింటెండెంట్గా పనిచేస్తూ రిజైన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న పేద ప్రజలకు నేను వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఒక ప్రభుత్వ వైద్యాధికారిగా వచ్చి ప్రభుత్వంలో పనిచేస్తున్న సమయంలో బద్వేల్ నియోజకవర్గము ఎస్సీ రిజర్వ్డ్ అయినప్పుడు సరే మనము ఇంతకంటే ఎక్కువ సేవ చేయాలా, ఇంతకంటే ఎక్కువ మంది ప్రజలకు అందుబాటులో రాగలమనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. 2019లో టీడీపీ బద్వేల్ టీడీపీ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. వారినే నమ్ముకొని నేను ప్రయాణం చేయడం కూడా జరిగింది. 2019లో ఓడిపోయినప్పటికీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోనే బద్వేల్లోనే ప్రాక్టీస్ పెట్టి పేద ప్రజలకు ఓపీ ఫీజు లేకుండా ఉచితంగా వైద్యం చేస్తూ నాకున్న పరిధిలో, నాకున్న వైద్య వృత్తిలో, నాకున్న విభాగం ఎముకలు కీళ్ళ విభాగంలో నేను సేవ చేస్తూ ఈ 4.5 సంవత్సరం కూడా పనిచేయడం జరిగింది. అలాగే పార్టీకి కూడా కష్టపడి పనిచేయడం కూడా జరిగింది.
ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా ఒక రకంగా మరి ప్రాక్టీస్ చేస్తూ ప్రతిపక్ష పార్టీలో ఉండి ప్రాక్టీస్ చేయడం అనేది ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా నేను పేద ప్రజలకు అలాగే పార్టీ కార్యకర్తలకు కూడా అందుబాటులో ఉంటూ నేను ముందుకు సాగడం జరిగింది. ఎంతోమంది పార్టీ కార్యకర్తలు కూడా ఒకవేళ వాళ్ళ పోలీస్ స్టేషన్లో ఏదైనా అవసరం వచ్చినా, ఎంఆర్ఓ ఆఫీస్లో అవసరం వచ్చినా, అవసరమైతే స్వయంగా కూడా వారితో పాటు వెళ్ళి వారికి ఉన్న అవసరతలను బట్టి కూడా నేను వారికి అందుబాటులో ఉంటూ ఒక రకంగా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నా కూడా, ఆర్థికంగా నాకు ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా నేను పేద ప్రజలకు అందుబాటులో ఉంటూ పేద ప్రజలకు సేవ చేస్తూనే ఈ 4.5 సంవత్సరం కూడా పనిచేయడం జరిగింది. నా రాజకీయ జీవితము, రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుందని నేను ఇప్పుడు చెప్పలేను, కానీ దేవుడు తలరాత ఎలా రాస్తాడో నాకు తెలియదు. కానీ నేను పేద ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోనే మరి ఈరోజు ఒక నాలుగు గోడల మధ్య ప్రాక్టీస్ చేస్తున్న ఒక మనిషిని, ఒక డాక్టర్ను ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో కూడా పేద ప్రజలు ఉన్న ప్రాంతాల్లోకి వెళ్ళి మీ మధ్య ప్రజల మధ్యకు వచ్చి సేవ చేయాలనే ఉద్దేశంతో నాకున్న కొలీగ్స్ని వారిని రిక్వెస్ట్ చేసుకొని వారి సహకారంతో ఈరోజు మీ ముందుకు వచ్చి ఈ చిన్న పల్లెటూరు ప్రాంతంలో కూడా ఈ వైద్య శిబిరం పెట్టాలనే ఉద్దేశంతో ఇంతవరకు రావడం జరిగింది. ఒక రకంగా మీ ఊర్లో ఇంతవరకు కూడా ఇలాంటి వైద్య శిబిరం ఎవరు కూడా పెట్టిండరు. ఇన్ని విభాగాల డాక్టర్స్ కూడా ఈ వైద్య శిబిరంలో ఇంత చిన్న ఊరికి వచ్చిండరు కూడా. కానీ ఇలాంటి గ్రామీణ ప్రాంతాలకు నేను సేవ చేయాలనే ఉద్దేశంతోనూ మరి మా కొలీగ్స్ డాక్టర్స్ను కూడా రిక్వెస్ట్ చేసుకుని దూరం తీసుకురావడం జరిగింది. మరి ఒక రకంగా ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే పేద ప్రజలు కానీ బద్వేలు నియోజకవర్గానికి కూడా సిద్ధపడి ఆస్తులు పోగొట్టుకున్నాను, డబ్బులు పోగొట్టుకున్నాను, నాకున్న సమయాన్ని కూడా నేను త్యాగం చేసి 4.5 సంవత్సరాలుగా బద్వేలు నియోజకవర్గ ప్రజలు నమ్ముకొని నేను ఇక్కడ జీవిస్తున్నాను. ఈ సమయంలో మరి రాబోయే రోజుల్లో అంతిమ తీర్పు ప్రజలదే ఉంటుంది. అంతిమ తీర్పు ప్రజలే నిర్ణయిస్తారు. ప్రజలే దేవుళ్ళు. ఒక నాయకుని నిలబెట్టాలన్నా, ఒక నాయకుని కూలదోయాలన్నా, ఒక నాయకునికి గుణపాఠం చెప్పాలన్నా కూడా ప్రజలే నిర్ణయిస్తారనే ఉద్దేశంతో నేను ఈరోజు ప్రజల మధ్యకే వచ్చి ప్రజలకే సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రజల మధ్యకి నేను వచ్చి సేవ చేస్తున్నాను. నేను ఒక వైద్య సేవలు అనేటివి ఒక హాస్పిటల్లోనో నాలుగు గోడల మధ్య ఉండే వైద్య సేవలు ఈరోజు ప్రజల మధ్యకు, ప్రజల యొద్దకు తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఆ సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు నేను త్యాగం చేసి వస్తున్నానని ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను నేను. మరి ఈ పరిస్థితుల్లో మరి రాబోయే రోజుల్లో ఒక మాట నేను చెప్పదలుచుకున్నాను. మరి నాకు ఒకవేళ అన్యాయం జరుగుతూ ఉంటే ఆ రోజు ప్రజలకు నాకు జరిగిన అన్యాయాన్ని కానీ జరుగుతున్న అన్యాయాన్ని కానీ ప్రజలకే వివరించడానికి ఏదో ఒక రోజు ఉంటుంది. ఆ రోజు నా అన్యాయం గురించి ప్రజలకు చెప్పాల్సిన రోజు వస్తే ఖచ్చితంగా ప్రజలకు వివరిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ సమయాన్ని నాకు దేవుడు నాకు ఇచ్చిన ఈ వృత్తిని ప్రజలకే అంకితం చేస్తూ పేద ప్రజల కోసం నేను ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేపడుతున్నాను. చూద్దాం ఏం జరుగుతుంది అనేది కాలమే నిర్ణయిస్తుంది. మరి నాకు కొంతమంది నాయకులు మరి ఈరోజు నాతో పాటు నడుస్తున్న నాయకులు, ఈరోజు నన్ను నిలబెడుతున్న నాయకులు, నన్ను చేయిపట్టి నడిపిస్తున్న నాయకులు, వారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం నేను ఇక్కడ పెట్టాలంటే ఇక్కడ ఈ అరేంజ్మెంట్స్ కానీ నన్ను ఒక రకంగా నేనున్నాను అని చెప్పి ఈ అరేంజ్మెంట్స్ కొంతమంది ఒత్తిడులు ఉన్నా కూడా, ఇబ్బందులు ఎదురైనా కూడా అవి నేను ఎదుర్కొంటానని అని ధైర్యంగా ఈరోజు మునిరెడ్డి గారు నాకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారంటే ఈ సేవాభావము ఈ విధంగా నేను డాక్టర్ని తీసుకొచ్చి ఒక ఉచిత వైద్య శిబిరం పెట్టాలనే ఉద్దేశంతో వచ్చినప్పటికీ కూడా ఈ విధంగా అరేంజ్మెంట్స్ లేకపోతే ఈ విధంగా ధైర్యంగా నన్ను ముందుకు వచ్చి నిలబెట్టకపోతే నేను ఏదో చేసిండేవాడిని కాదు. కాబట్టి ఈ సందర్భంగా నేను మునిరెడ్డి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి కలసపాడు మండలం నుంచి పోయినసారి ఒక 2 వారాల క్రితం కూడా కలసపాడు మండలంలో ఎగువ రామాపురంలో పెట్టాను. అప్పుడు కూడా నాకు ప్రహ్లాద్ రెడ్డి గారు ఎంతో మరి సహాయం చేస్తూ ఆ అరేంజ్మెంట్స్ అంతా చేసి ఒక పేద ప్రజలకు ఈ సేవ చేసే అవకాశాన్ని నాకు కల్పించినందుకు కూడా ప్రహ్లాద్ రెడ్డి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి చెరుకూరు రవి గారు ఈరోజు నేను పిలవంగానే కూడా ఈరోజు నా రిక్వెస్ట్ను మన్నించి ఇంత దూరం వచ్చి నాకు సపోర్ట్ చేస్తున్న చెరుకూరు రవి గారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక రకంగా ప్రజలు చివరకు ప్రజల తీర్పు ఏ విధంగా ఉంటుందో కాలమే నిర్ణయిస్తుంది. కాబట్టి నేను నమ్ముకున్న సిద్ధాంతాన్ని, నేను నమ్ముకున్న ప్రజలను, నాకు తోడ్పాటు, నాకు చేయూత సహాయం అందిస్తున్న నాయకులను నమ్ముకుని నేను ముందుకు నడుస్తున్నాను. తర్వాత రాబోయే రోజుల్లో కాలమే నిర్ణయిస్తుంది ఏం జరగబోతుందో అనేది. మరొకసారి మీరందరూ కూడా ప్రజలు వచ్చి ఈ అవకాశాలను సద్వినియోగపరచుకోమని నేను కోరుకుంటున్నాను. ఇక్కడే కాకుండా ఈ వైద్య శిబిరంలో ఏమైనా మేము ఇక్కడ ట్రీట్మెంట్ చేయలేని జబ్బులు ఏమైనా ఉంటే ఎక్కడైనా పై ఆసుపత్రులకు ఎక్కడైనా రెఫర్ చేయాల్సి వచ్చినా, అక్కడ డాక్టర్లతో మాట్లాడాల్సి వచ్చినా, ఏదైనా ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా ఏదైనా మీకు వైద్య సేవలు అందించాల్సి వచ్చినా నేను సిద్ధంగా ఉన్నానని చెప్తున్నాను. బద్వేల్లోనే రాజశేఖర్ హాస్పిటల్ ఉంటుంది, మీరు ఎప్పుడైనా రావచ్చు, ఉచితంగా వైద్య సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నానని కూడా మీకు చెప్తున్నాను. అవసరమైతే పెద్ద నగరాల్లో ఉండే డాక్టర్లతో మాట్లాడి కూడా మీకు వైద్య సేవలు అందిస్తానని కూడా ఈ సందర్భంగా నేను మాట ఇస్తున్నాను. నాతో పాటు వచ్చి ఇక్కడ కూర్చున్న డాక్టర్స్ కూడా వాళ్ళు కూడా ఎంతో సేవాభావం కలిగిన వాళ్ళు. ఈరోజు ఈ సమయాన్ని మన కోసం వెచ్చించారు, మన ఊరి దాకా వచ్చి చేస్తున్నారు, ఈ వైద్య సేవలు అందిస్తున్నారు అంటే వారు కూడా ఎంతో సేవాభావంతో వచ్చారు. కాబట్టి అవసరమైతే వారి సహకారం కూడా తీసుకొని వారి డిపార్ట్మెంట్స్లో ఏదైనా అవసరం వచ్చినా కూడా వారితో కూడా మాట్లాడి కూడా మీకు.